ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. tirupati నగరంలోని పాస్పోర్ట్ కార్యాలయం వద్ద ఆటో స్టాండ్ను ఆదివారం టీడీపీ నాయకులు పనబాకం వాలముని ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్సీ కాలనీలో నివసించే యువత బాగా చదువుకుని ఉద్యోగాలు రాక ఎంతో ఇబ్బంది పడుతూ జీవనోపాధి కోసం ఆటో నడుపుకుంటున్నారని, అలాంటి వారి కోసం పాస్పోర్ట్ కార్యాలయం అధికారులతో చర్చించి ఆటో స్టాండ్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ప్రతి ఒక్క పేద కుటుంబంలో ఇబ్బందులు పడుతున్న ఎస్సీ సభ్యులకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లను వచ్చేటట్లు కృషి చేస్తామని టీడీపీ నాయకులు పనబాకం వాలముని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాస్పోర్ట్ కార్యాలయం అధికారి మరియు ఆటో యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
పదమూడో డివిజన్ న్యూంద్ర నగర్లో ఉండు యువత మొత్తం వచ్చేసి ఆటో నడుపుకుంటూ జీవనాధారం చేసుకునే ఉండేవారు. ఇప్పుడు వాళ్ళ జీవనాధారం కోసం వచ్చేసి తిరుపతిలో మన న్యూంద్ర నగర్ ఆపోజిట్ ఉండు ఒక పాస్పోర్ట్ ఆఫీస్ ఉంది. పాస్పోర్ట్ ఆఫీస్ కాడ పాస్పోర్ట్ ఆఫీసులతో మాట్లాడి వాళ్ళకి స్టాండ్, కొత్త స్టాండ్ వాడు పెట్టడం జరిగింది. దాని ద్వారా వచ్చేసి వాళ్ళ జీవన వృద్ధి కలుగుతుంది. రెండో విషయం ఏమంటే ప్రభుత్వం మారింది, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత యువతలో చాలా మార్పు వచ్చున్నది. వాళ్ళకంటూ వచ్చేసి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ ఏదో ఒక నిధులు ఎస్సీ ఎస్సీ నిధుల ద్వారా వాళ్ళకి ఉపాధి కలిగిస్తామని మేము హామీ ఇస్తున్నాం.